మల్యాల ఎంపీపీ అవిశ్వాసంపై హైకోర్టు స్టే. మిట్టపల్లి విమల అవిశ్వాసాన్ని వాయిదా వేసిన ఆర్డీఓ. మల్యాల మండలం ఎంపీపీ విమలపై పెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు Jagtial ఆర్డీఓ నరసింహమూర్తి. ఎంపీపీలు పెట్టిన అవిశ్వాసంపై ఎంపీపీ విమల హైకోర్టును ఆశ్రయించగా కోర్టు స్టే మంజూరు చేసింది. మల్యాల మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో గురువారం అవిశ్వాస తీర్మాన కార్యక్రమానికి హాజరైన ఆర్డీఓ కోర్టు ఆదేశాల ప్రకారం అవిశ్వాస తీర్మానాన్ని వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. తీర్మాన కార్యక్రమానికి 10 మంది ఎంపీటీసీలు హాజరు కాగా ఒకరు విదేశాల్లో ఉండగా ముగ్గురు హాజరు కాలేదు. ఇదిలా ఉండగా ఎంపీపై తలపెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని బీజేపీ ఎంపీటీసీలు మద్దతు ఇవ్వకూడదని ఆ పార్టీ హైకమాండ్ విప్ జారీ చేసింది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ పార్టీ ఎంపీటీసీలకు జారీ చేసినట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ నరసింహమూర్తి మాట్లాడుతూ అవిశ్వాసంపై కోర్టు ఆదేశాలను సారము తగు చర్యల నిమిత్తం ఎంపీటీసీలకు సమాచారం అందిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు అవిశ్వాసం గురించి ఈరోజు ఆడియో రావడం జరిగింది. అందులో భాగంగానే ఆడియో గారు ఒకటే ముచ్చట చెప్పిండు, ఈరోజు మాకు హైకోర్టు ఆర్డర్ వచ్చింది కాబట్టి దీన్ని రద్దు చేస్తున్నామని చెప్పారు. తదుపరి మళ్ళీ ఆర్డర్ వచ్చేదాకా వెయిట్ చేయాలని చెప్పిండు. అది ఒకటే విషయం, వేరే ఏం లేదు.
మల్యాల మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి మిట్టపల్లి విమల గారిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించి నాకు ఒక 20 రోజుల క్రితం నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ అవిశ్వాస తీర్మానం పెట్టమని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని మీద వాళ్ళందరికీ కూడా ఫారం 4లో మొత్తం ఇవాళ డేట్ నిర్ణయిస్తూ అందరూ అటెండ్ అవ్వాలి అవిశ్వాస తీర్మానం మీద చర్చించడానికి కోసం అని చెప్పి సమావేశం ఏర్పాటు చేయడం అని చెప్పి నేను ఫారం 4లో అందరు ఎంపీటీ సభ్యులకు, గౌరవ సభ్యులందరికీ కూడా నేను నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఇక్కడికి నేను ఇవాళ మల్యాల మండల ప్రజాపరిషత్ రావడం జరిగింది. కానీ ఈ సమయంలో మాకు గౌరవ హైకోర్టు వారు శ్రీమతి మిట్టపల్లి విమల గారు మా నోటీస్ మీద హైకోర్టుకు అప్రోచ్ అయ్యారు కాబట్టి అప్రోచ్ అయిన దాని మీద హైకోర్టు వారు ఇంటరిమ్ ఆర్డర్ కింద స్టే గ్రాంట్ చేశారు. సో స్టే గ్రాంట్ చేశారు కాబట్టి ఇవాళ ఈ అవిశ్వాస తీర్మానం సంబంధించిన సమావేశాన్ని ప్రస్తుతానికి వాయిదా వేయడమైనది. తర్వాత గౌరవ హైకోర్టు వారి తదుపరి లేదా తుది ఉత్తర్వుల ప్రకారం చర్య తీసుకోబడినది మీ అందరికీ. హైకోర్టు ఇచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు యాక్షన్ ఎలా చేయాలనే విషయం వాళ్ళు ఎలా ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో దాని ప్రకారం మనం మూవ్ అవుతాం.